సాయంత్రం ఫ్రెండ్స్, ఇది మా విలేకర్ కాలనీ. ఇక్కడ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. మబ్బులు వేసుకుని ఆకాశం ఎంత చక్కగా ఉంది చూసారా. చెట్లు, ఈ చెట్ల మధ్యలో మీకు ఒకటి విచిత్రం చూపిస్తానండి నేను. చూడండి. తిన్నారండి? భోంచేసారా? అందరికీ శ్రావణ మాసం. చూస్తున్నారా? ఏం కనబడుతుంది చూడండి. కనబడిందా? ఏం కనబడుతుంది మీకు? కనబడుతుందా? కృష్ణా బర్రెలు, వాతావరణం పల్లెటూరు వాతావరణం అండి మొత్తము. బర్రెలు, ఆవులు. చూడు, అది నన్ను ఈ ఫోటో అని చెప్పేసి ముందుకు వచ్చేస్తుంది. ఎన్ని బర్రెలు ఉన్నాయో చూసారా? చాలా బర్రెలు ఉన్నాయి. పెండ వేసిందండి, పెండ తీసుకోవాలి ఇప్పుడు. అమ్మ బాబోయ్ నన్ను కొట్టడానికి వస్తున్నాయి. ఎన్ని బర్రెలు వచ్చాయో చూడండి. పేడ వేస్తుంది. వేయండి వేయండి. నేను ఆ పేడ మట్టి కొట్టేసినాం కదా, మా మట్టి పైన చల్లుకుంటాను. మరి ఎన్ని బర్రెలు ఉన్నాయో లెక్క లేదు అస్సలు. బర్రెలు ఆవులు ఫుల్గా ఉన్నాయి. కాలువ లోపల చెట్లు, పెద్ద కాలువ కనబడుతున్నాయా? వాటర్ పోయేటివి, వాటర్ పోతున్నాయి చూడండి. ఎక్కువ వేసలేవు పెండ, కొంచెమే వేసినాయి. ఎక్కువ పెండ వేసింటే తెచ్చుకొని కల్లాపి చల్లేదాన్ని. చూడండి, నీళ్ళు కనబడతలేవు కదా. కృష్ణా వాటర్ పోతున్నాయండి. కాలువ, పెద్ద కాలువ అంటారు అది. ఇక్కడ కనబడుతుంది వాటర్ బాగా.
కాలువ అండి, పెద్ద కాలువ, కృష్ణానది రిజర్వాయర్. ఓకే ఫ్రెండ్స్, మా పాప ఫోన్ చేసింది, నేను మళ్ళీ తీస్తాను వీడియో. ఓకేనా, బాయ్ బాయ్. చక్కటి వాతావరణం, పల్లెటూరు వాతావరణం మీకు ఎంతమందికి నచ్చుతుంది? నచ్చిన వాళ్ళు like, comment, share, subscribe please my channel. ఒక కొంగ చూడండి, వైట్ కొంగ, చిట్ట చిట్ట అంటారు కదా, చిట్టు కుమార్.